తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క జన్మదిన వేడుకలు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. కొత్తగూడ మండల అధ్యక్షులు వజ్జ సారయ్య ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు చెల్లా నారాయణ రెడ్డి, జిల్లా నాయకులు రూప్ సింగ్, లావణ్య, వెంకన్న, మైనార్టీ నాయకులు సల్మాన్ పాషా, మండల నాయకులు భారీ కేక్ కట్ చేసి సీతక్కకి శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా పార్టీ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటారు.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరైనటువంటి మన మహిళా కాంగ్రెస్ పార్టీ సోదరీమణులందరూ కూడా, మన పార్టీ శ్రేణులందరూ కూడా, కాంగ్రెస్ పార్టీ కొత్తగూడెం మండల పక్షాన వారందరూ కూడా సీతక్క గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క జన్మదిన కేక్ను మన జిల్లా జనరల్ సెక్రటరీ భానోత్ రూప్ సింగ్ గారు, అదేవిధంగా జిల్లా జనరల్ సెక్రటరీ, అదేవిధంగా టీపీసీ ఆర్గనైజింగ్ కార్యదర్శి గారిని కోరటం జరుగుతా ఉంది. ఈ యొక్క కేక్ కట్ చేయాల్సిందిగా జిల్లా పార్టీ నాయకుడు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిని కోరటం జరుగుతా ఉంది.
Claps, claps.
ఫోటోలు రావా?
నాకు ఆడ ఉండే ఆ కిరణ్ గారిని పెట్టిన వాడు పెట్టరా అనుకుంటున్నాడు.
సల్మాన్ సిగ్గుపడతాడు కదా.
ఇక చాలా ఎక్కువ తినకు నువ్వు.
కేక్ తాగి పోవా, సిగ్గుపడతాను. ఎందుకు కట్ చేయవా నువ్వు?
ఓకే. ఓందిరా, పెట్టరా మళ్ళా.
అక్కడ మీరు జరగండి అన్న.
జై కాంగ్రెస్.
అందరు కేక్ చేతిలో పట్టుకుని పెడతాను లేరు.
Okay, okay.
మళ్ళా 2 కిలో. సార్, నన్ను కూడా పెట్టరాదే. నీ ఎందుకంత బాధ మీద పెట్టు.
రణధీర్.